వీసా లేకుండా బారతీయులు సందర్శించగల 10 దేశాలు ఇక్కడున్నాయి. భారతదేశంలోని పర్యాటక ప్రాంతాలకు సందర్శకుల సంఖ్య పెరిగిపోతుంది. దానికోసం పర్యాటకాన్ని పెంచడానికి వీసా లేకుండా భారతీయులు ప్రయాణించడానికి చాలా దేశాలు అనుమతిస్తున్నాయి. వీసా లేకుండా భారతీయులు ఏ ఏ దేశాలకు వెళ్ళవచ్చు మరియు ఎంతకాలం వెళ్ళవచ్చు అనే మొత్తం సమాచారాన్ని ఈ వార్తలో తెలుసుకుందాం. ఖతర్ ప్రపంచంలోనే కొన్ని అత్యుత్తమ విమానయాన సంస్థలకు నిలయం. ఈ మధ్యప్రాచ్య అరబిక్ దేశం విలువైన ప్రయాణ గమ్యస్థానం. ఖతార్లోని సందర్శనల కోసం ముందస్తు వీసా పొందకుండానే భారతీయులు 30 రోజుల వరకు ఖతార్ను సందర్శించవచ్చు. ఇది జారీ చేసిన తేదీ నుండి 180 రోజుల వరకు చెల్లుబాటు అవుతుంది మరియు సింగిల్ మరియు బహుళ ఎంట్రీల కోసం కూడా ఉపయోగించవచ్చు. శ్రీలంక మరో వీసా రహిత మరియు బడ్జెట్ స్నేహపూర్వక దేశం. శ్రీలంక భారతీయులకు పొరుగు దేశం. ఇక్కడ 180 రోజుల పాటు ఉండవచ్చు. బీచ్, ఐలాండ్, ప్రకృతి ఇక్కడ ఆకర్షణ. చెన్నై, హైదరాబాద్ లేదా బెంగళూరు మీదుగా కొలంబో శ్రీలంకకు కనెక్ట్ ఫ్లైట్ ద్వారా ప్రయాణించవచ్చు. ఎల్ సాల్వడార్ అగ్ని పర్వతాల భూమిగా పిలువబడే భారతీయులు వీసా లేకుండా కూడా ఈ దేశాన్ని సందర్శించవచ్చు. భారతీయులు ఇక్కడ 180 రోజుల పాటు ఉండేందుకు అనుమతిస్తారు. నేపాల్ ప్రపంచంలోని అందమైన దేశాల్లో నేపాల్ కూడా ఒకటి. ఈ ప్రదేశం ప్రకృతి ప్రేమికుల కోసం రూపొందించబడింది. భారతీయులు వీసా లేకుండా కూడా ఇక్కడికి వెళ్ళవచ్చు. నేపాల్ను సందర్శించడానికి భారతీయ పౌరులకు వీసా అవసరం లేదు. అయితే వారు భారతదేశంలో తమ నివాస చిరునామాను ప్రదర్శించే గుర్తింపు కార్డును మాత్రం సమర్పించాలి. థాయిలాండ్ భారతీయులు ఎక్కువగా సందర్శించే దేశాల్లో థాయిలాండ్ కూడా ఒకటి. భారతీయులకు వీసా లేని దేశాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ 60 రోజుల పాటు ఉండవచ్చు. అంగోలా చమురు మరియు వజ్రాల దేశం భారతీయ పర్యాటకులకు వీసా రహిత ప్రయాణాన్ని అనుమతించింది. మీరు ఇక్కడ ఉండగలిగే గరిష్ట రోజులు 30 రోజులు. సీషెల్స్ ప్రకృతిలో సమయం గడపడానికి సీషెల్స్ గొప్పది. భారతీయ పౌరులు సీషెల్స్ ను సందర్శించడానికి వీసా అవసరం లేదు. అయితే పర్యాటకులు రాగానే దేశ ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ నుండి తప్పనిసరిగా అనుమతి పొందాలి. ఈ లైసెన్స్ ప్రారంభంలో 30 రోజుల వరకు చెల్లుబాటు అవుతుంది మరియు జారీ చేసిన తేదీ నుండి 3 నెలల వరకు పొడిగించవచ్చు. భూటాన్ భారతదేశం మరియు చైనా మధ్య ఉన్న భూటాన్ ప్రపంచంలోనే ఏకైక వజ్రయాన బౌద్ధ దేశం. భారతీయ మరియు చైనీస్ రుచుల సమ్మేళనమైన భూటాన్ను భారతీయులు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. ఇక్కడ ఉండడానికి 14 రోజుల సమయం ఉంది. బార్బడోస్ దాని గొప్ప చరిత్రకు పేరుగాంచిన బార్బడోస్ కరేబియన్లో ఎక్కువగా కోరుకునే గమ్యస్థలాలలో ఒకటి. వీసా లేకుండా భారతీయులు 90 రోజుల పాటు ఇక్కడ ఉండగలరు. జమైకా పర్యాటకులకు గొప్ప సాంస్కృతిక అనుభూతిని అందిస్తుంది. భారతీయులు వీసా లేకుండా ఇక్కడ ప్రవేశించవచ్చు మరియు 90 రోజుల పాటు ఉండగలరు.